ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సేమియాని అయితే బౌల్లో వేసుకుంటున్నాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము సేమియా అయితే చేసుకోబోతున్నాం అన్నమాట. మేము కూడా మీకు సేమియా ఎలా చేయాలో చెప్తాను. మేము చేసుకునేటప్పుడే మీకు ఎలా సేమియా చేయడం అన్నది కూడా చూపెట్టేస్తాను. ముందుగా పాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పాలు తీసుకొని వేడెక్కనివ్వాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అంటే మరగబెట్టాలి. ఇంకా ఒక కడాయి తీసుకోవాలి ఫ్రెండ్స్. కడాయి తీసుకొని ఇంకో స్టవ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇంకో సైడ్ని పెట్టుకొని ఇప్పుడు సేమియాకి కావాల్సిన పదార్థాలు ఇంకా ఏంటి, క్యాష్యూ నట్స్ అంటే మీకు తెలుసా ఫ్రెండ్స్, జీడిపప్పు, ఇంకా కిస్మిస్, ఇలాచి, ఇంకా కొబ్బరి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ సేమియా. చూడండి, దీన్ని అయితే మనం చేస్తున్నాము. ఇంకా నెయ్యి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇప్పుడైతే నేను రెండు పక్కల గ్యాస్ అనేది ఆన్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, రెండు పక్కల గ్యాస్ ఆన్ చేసుకుంటున్నాను. ముందుగా మనం అయితే ఇప్పుడు నెయ్యి అన్నది వేసుకోవాలి. అయితే ఇందులో వేస్తున్నాను చూడండి. నెయ్యిని వేస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ కొబ్బరిని అయితే వేసేయాలన్నమాట. ఈ కొబ్బరిని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే కాజు రెండు క్యాషూ నట్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా కిస్మిస్ వేసుకోవాలి. చూడండి, కిస్మిస్ వేసుకొని కూడా కలుపుతున్నాను. ఇవైతే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇవన్నీ తీసేద్దాము. ఇప్పుడైతే ఈ సేమియా ఉంది కదా ఫ్రెండ్స్, ఈ సేమియా డైరెక్ట్గా వేసిన చూడండి, కొంచెం నెయ్యి అయితే ఉంది కాబట్టి వేసేద్దాం. చూడండి, ఇప్పుడు కలుపుకోవాలి మనం. మీకు కావాలంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మాకు కొంచెం నెయ్యి కావాలి కాబట్టి కొంచెం అయితే నెయ్యి వేస్తున్నాను.
ఇదైతే ఈ సేమియాని మాడగొట్టకూడదు ఫ్రెండ్స్, మెల్లగా ఫ్రై చేయ కలర్ వచ్చింది కాబట్టి ఇప్పుడైతే మనం ఆపేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇటు సైడ్ ఉన్న గ్యాస్ని ఆపాలి. చూడండి, ఆపేసాను కాబట్టి ఇప్పుడైతే ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పాలు ఈలోపు మరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా మరిగిపోయి మీరు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం సేమియా వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను సేమియా అయితే వేస్తున్నాను. చూడండి చూడండి, ఇప్పుడు సేమియా వేసాను కదా. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇంకొంచెం అడుగునడుగున మిగులుతుంది కదా ఫ్రెండ్స్, అది తీస్తున్నాను. చూడండి, సేమియా పాలు కలర్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరు. ఇప్పుడు సేమియా వేసిన తర్వాత నేనైతే పంచదార వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పంచదార ఎందుకంటే స్వీట్నెస్ కోసం ఫ్రెండ్స్. పంచదార మేము స్వీట్నెస్ కోసం ఎక్కువ వేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడైతే పంచదార వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కలిపేస్తున్నాను, మీరు కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, సేమియా గోల్డెన్ కలర్లో వచ్చింది కదా. చూడండి ఎంత బాగుందో సేమియా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జీడిపప్పు ఇలాచి అవన్నీ వేసేద్దాము. ఇప్పుడు నేను ఒకసారి కలుపుకుంటున్నాను అంతా. ఫ్రెండ్స్, మన సేమియా అయితే రెడీ అయిపోయింది. మనమైతే ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సేమియాని అయితే బౌల్లో వేసుకుంటున్నాను. ఎంత బాగుందో. ఇప్పుడైతే ఈ సేమియాని నేనైతే టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ సేమియా, చాలా స్వీట్గా సూపర్గా ఉంది. మనం జీడిపప్పులు అవన్నీ వేసాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. మీరు కూడా ఈ సేమియా ప్రిపేర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends, bye.